రేపే మార్గశిర శనివారం. శనివారం విష్ణుమూర్తి అవతారమైన కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడికి అత్యంత ఇష్టమైన రోజు. మరి ఈరోజు ఏమీ చేయకపోయినా స్వామివారి ఫోటో ముందు దీపాన్ని వెలిగించే సమయంలో ఇది ఒక్కటి వేస్తే చాలు, సమస్త బాధలు తొలగి సమస్త శుభాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు అంటే మార్గశిర శనివారం రోజు, ప్రత్యేకంగా మార్గశిర మాసంలో ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేస్తారో వారికున్న సకల బాధలు తొలగి అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మరి ఈరోజు దీపారాధన చేసే సమయంలో ఏం వేసి దీపారాధన చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపా నమోస్తుతే. దీపం సకల దేవతా స్వరూపం. దీపాన్ని ఆరాధిస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముందుగా లక్ష్మీనారాయణకు సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ఎంతోమంది భక్తులు వారి వారి కోరికలు నెరవేరడం కోసం సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణని పూజించడం మనం చూస్తూ ఉంటాం. అయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తి వక్షస్థలంలో కొలువై ఉంది అనే విషయం చాలామందికి తెలియదు. అమ్మవారు ఆ విధంగా స్వామివారి వక్షస్థలంలో ఉండడానికి కారణమేమిటి, దీని వెనుక ఉన్న పురాణ కథ ఏమిటి అనే విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. ఒకసారి వైకుంఠంలో శ్రీవారికి సేవ చేస్తున్న లక్ష్మీదేవిని శ్రీహరి ఏం కావాలో కోరుకోమని అడగగా అందుకు లక్ష్మీదేవి ఇలా చెప్తుంది. స్వామి, ఏ భార్య అయినా సరే తన భర్త అనురాగం తనకు ఉండాలని కోరుకుంటుంది. నాకు మీ అనురాగం పుష్కలంగా ఉంది, ఇంతకన్నా అదృష్టం మరేం కావాలి అని లక్ష్మీదేవి పలకగా అందుకు శ్రీహరి పరమేశ్వరుడి అనుగ్రహం కూడా ఉండాలని ఆ శివుణ్ణి ప్రసన్నం చేసుకోమని సలహా ఇస్తాడు. భూలోకంలో ఒక అనువైన స్థలంలో పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేస్తుంది. అయితే ఆ తపస్సును ప్రారంభించడానికి ముందుగా లక్ష్మీదేవి వినాయకుడిని పూజించడం మర్చిపోతుంది. వినాయకుడికి పూజ చేయకుండా తపస్సు ప్రారంభించిన లక్ష్మీదేవికి శివ పంచాక్షరి జపం చేద్దాము అనుకున్నప్పటికీ ఈ క్రమంలోనే ఆమె దూరదృష్టితో అసలు విషయం తెలుసుకుని వినాయకుడి పూజ చేసి పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తుంది. ఎంత తపస్సు చేసినా పరమేశ్వరుడు రాకపోగా ఆమె దేహం నుంచి అగ్ని బయటకు వస్తూ సమస్తాలను దహించడానికి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఋషులు పరమేశ్వరుడిని వేడుకోగా అప్పుడు పరమేశ్వరుడు నందిని భూమిపైకి పంపిస్తాడు.
తన మనోభీష్టం నెరవేరాలంటే రుద్రహోమం చెయ్యాలని బ్రాహ్మణ వేషంలో ఉన్న నందీశ్వరుడు లక్ష్మీదేవికి తెలియచేస్తాడు. ఈ క్రమంలోనే హోమాన్ని ప్రారంభించిన లక్ష్మీదేవి హోమం నుంచి ఒక భయంకర రూపం బయటకు వచ్చి ఆకలి ఆకలి అంటూ ఆర్తనాదాలు చేస్తుంది. ఆ సమయంలో లక్ష్మీదేవి తన వామవాగపు స్తనాన్ని ఖండించి సమర్పించగా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. లక్ష్మీదేవి యొక్క భక్తికి మెచ్చి లక్ష్మీదేవి వక్షభాగంలో ఎలాంటి లోపాలు లేకుండా చేసి ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి అన్ని వేళలా తనకు శివానుగ్రహం ఉండాలని కోరుకుంటుంది. అందుకు పరమేశ్వరుడు తదాస్తు, నీవు విష్ణు వక్షస్థలంలో స్థిరంగా ఉంటావు అని వరాన్ని ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి వక్షస్థలంలో కొలువై ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే శనివారం రోజు శ్రీవారి ముందు దీపాన్ని వెలిగించే సమయంలో ఏం వేసుకుని దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం పిండి దీపం వెలిగించడం వల్ల అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. శనివారం రోజు మనం వెంకటేశ్వరుని పూజిస్తాం. ఆ రోజు గోవిందుడికి పూజలు చేస్తే విశేష పుణ్య ఫలితాలు లభిస్తాయి. శనివారం ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తిరునామాన్ని నుదుటిన ధరించాలి. పూజా గదిలో వెంకటేశ్వరుడి ప్రతిమ లేదా విగ్రహం లేదా ఫోటోను ఉంచి సాక్షాత్తు శ్రీహరిగా భావించాలి. దీపాలను శుభ్రం చేసుకుని పువ్వులతో స్వామివార్ల పటాన్ని అలంకరణ చేసుకోవాలి. పూజాగది ఇంటి ముందు రంగవల్లికలు తప్పనిసరిగా ఉండి తీరాలి. స్వామిని తులసి దళాలతో అర్చన చేయాలి. తరువాత ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. పాలు, పళ్ళు, పాయసం, కలకండ, చక్కెర, పొంగలి, పులిహోర వంటివి నైవేద్యంగా సమర్పించవచ్చు. పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని తప్పనిసరిగా జపించాలి. అలాగే సాయంత్రం వేళ కూడా ధూపదీపాలతో స్వామివారిని పూజించాలి. ముందుగా దీపారాధన చేసే సమయంలో బియ్య పిండితో చేసిన ప్రమిదను ఉపయోగించాలి. అది ఎలా చేయాలి అంటే, కొంచెం బియ్యపిండి అంటే వరిపిండి తీసుకుని దానిలో అరటిపళ్ళు, బెల్లం, పచ్చిపాలు కలిపి ముద్దగా చేసి ప్రమిదల్లా ఒత్తుకుని వాటిని పక్కన పెట్టుకోవాలి. ముందుగా పూజాగదిని శుభ్రం చేసుకుని ముందుగా అష్టదళ పద్మం ముగ్గు వేసి దాన్ని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలి.
తరువాత దానిపై ఒక తమలపాకు పెట్టాలి. ఆ తమలపాకు మీద పిండి ప్రమిదను పెట్టుకోవాలి. పిండి ప్రమిద ఉపయోగించకపోతే మామూలు ప్రమిదలైనా మట్టి ప్రమిదలైనా పెట్టవచ్చు. తరువాత దాంట్లో ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించాక పసుపు కుంకుమలతో ప్రమిదను అందంగా అలంకరించాలి. ఈ విధంగా పిండితో చేసిన ప్రమిదలలో దీపారాధన చేయడం వల్ల అనుకున్న కార్యక్రమాలు నెరవేరి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ విధంగా దీపం వెలిగే సమయంలో కొంచెం జువ్వాది పొడిని దాంట్లో వేయాలి. జువ్వాది పొడి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. కాబట్టి ముఖ్యంగా శనివారం రోజు మార్గశిర మాసంలో ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహానికి ఈ విధంగా దీపారాధన చేయాలి. ఈరోజు ముఖ్యంగా స్వామిని పూజించే సమయంలో తులసిమాలను స్వామికి సమర్పించాలి. ఈ విధంగా తులసి మాలలు లేదా తులసి ఆకులతో స్వామిని అభిషేకించడం వల్ల స్వామి త్వరగా ప్రసన్నులు అవుతారు. బియ్య పిండితో చేసిన ప్రమిదలతో పూజ చేయడం వల్ల అనుకున్న కార్యక్రమాలు నెరవేరతాయి. అంతేకాదు, మనకు ఉన్నటువంటి అప్పులు తీరిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. బియ్య పిండితో చేసిన దీపారాధన వల్ల స్వామివారి అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు చేకూరతాయి. అయితే పూజ చేసుకుంటున్న సమయంలో శ్రీ వెంకటేశ్వర నామస్తోత్రాలు పఠించండి, లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించడం వల్ల ఆనందం, శ్రేయస్సు వెల్లివిరుస్తాయని ఒక నమ్మకం. మనం ఏ పని చేసినా అది తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తుంది. శరీరం సృష్టికి కారణమైన 5 మూలకాలలో అగ్ని కూడా ఒకటి. దీపాన్ని జ్ఞానానికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ప్రత్యేకమైన ఈ పిండి దీపాన్ని వెలిగించడం వల్ల ఆ జగన్నాథుడి అనుగ్రహాన్ని మీరు సులువుగా పొందవచ్చు. ఓం నమో నారాయణాయ.